ఆత్మీయులైన పిల్లలందరికీ కూడా హృదయపూర్వక శుభాశీస్సులు. ఈరోజు మీరు శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మావయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల నుండి వినబోయే కథ 24వ కథ. పేరు ఒకే దెబ్బ రెండు పిట్టలు. అంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నమాట. విందాము మరి. చ్యవన మహర్షి సాయంకాలం వేళ సంధ్య వార్చుకుని, అంటే సంధ్యావందనం చేసుకుని తిరిగి తన ఆశ్రమానికి బయలుదేరాడు. ఆయన కంటికి అడవిలో ఒక మర్రి చెట్టు కొమ్మకు ఉరి వేసుకోబోతూ ఒక యువకుడు కనిపించాడు. మహర్షి చప్పున చెట్టు కిందకు చేరుకుని ఆ యువకుడి వైపు చూశాడు. యువకుడు తటపటాయిస్తూ తన ఉరిని కొన్ని నిమిషాల పాటు వాయిదా వేసుకున్నాడు. అతన్ని పలకరించాడు మహర్షి. నాయనా, ఎవరు నువ్వు? ఆత్మహత్య మహాపాపం అని నువ్వు వినలేదా? భగవంతుడు నీకు ఈ శరీరాన్ని ప్రసాదించింది బలవంతంగా చావడానికి కాదు. బ్రతికి సాధించు. నీతోటి మానవులకు చేతనైన సాయం చెయ్యి. ఉత్తమమైన జీవితం గడుపు. అప్పుడే నీ జీవితానికి సార్థకత అన్నాడు. యువకుడు మాట్లాడలేదు. అసలు నీ జీవితం మీద నీకెందుకు విరక్తి పుట్టింది? అడిగాడు మహర్షి. ఆ యువకుడు తన విషయాలు చెప్పడం మొదలుపెట్టాడు. అతడి పేరు దశవర్మ. అతని తండ్రి భట్టారకవర్మ. ఆ ప్రాంతంలో భట్టారకవర్మ పేరున్న ఆయుర్వేద వైద్యుడు. తన కొడుకుకు ఆయన తన విద్యను నేర్పాలని ఎంతగానో ప్రయత్నం చేశాడు. దశవర్మకు వైద్యం పట్ల ఆసక్తి లేదు. ఈలోగా భట్టారకవర్మ తనకు కావలసిన వనమూలికల కోసం అడవికి వెళ్ళాడు. అడవిలో ఆయన్ను ఒక పాము కరిచింది. భట్టారకవర్మ పాపం అక్కడికక్కడే చనిపోయాడు. ఆయన కుటుంబానికి దిక్కు లేకుండా పోయింది. సంపాదించి పెట్టే భట్టారకవర్మ హఠాత్తుగా మరణించడం ఆ కుటుంబం పాలిట పిడుగుపాటే అయ్యింది. ఎలా బ్రతకడం? దశవర్మకు ఒక మేనమామ ఉన్నాడు. ఆయన స్థితిమంతుడే అయినప్పటికీ దశవర్మ పట్ల మేనమామకు మంచి అభిప్రాయం లేదు. ఏ పని నేర్చుకోలేని సోమరిపోతుగా మేనమామ అతన్ని తిడుతూ వచ్చాడు. మేనమామకు ఒక కూతురుంది. ఆమెను తన కొడుక్కిచ్చి పెళ్లి చేయమని దశవర్మ తల్లి ఆయన్ని కోరింది. మేనమామ ఆమెను అపహాస్యమాడాడు. తన కూతుర్ను పై సంబంధానికిచ్చి పెళ్లి చేశాడు. దశవర్మకు ఈ దెబ్బతో తల తిరిగిపోయింది. అతడికి తన మీద, తన జీవితం మీద విపరీతమైన విరక్తి కలిగింది. చచ్చిపోతే తప్ప తన ప్రాణానికి సుఖం లేదని భావించాడు దశవర్మ. అందుకే ఈ ఉరితాడు. మహర్షి ఎంతగానో చింతించాడు. దశవర్మ భుజాల వద్ద పట్టుకుని తన వైపు తీసుకున్నాడు. దశవర్మను ఓదార్చడం మొదలుపెట్టాడు మహర్షి. జీవితంలో సహనం చాలా ముఖ్యమని ఆయన చెప్పాడు. సహనం వలన కాలం కలిసి వస్తుంది. దశవర్మ అనుభవిస్తున్న దుఃఖానికి, దుస్థితికి దశవర్మే కారణం. మేనమామ తన కూతుర్ని అతడికి ఇచ్చి పెళ్లి చెయ్యకపోవడానికి కారణం దశవర్మ అయోగ్యుడు కావడమే. చూస్తూ చూస్తూ భార్యను కూడా పోషించలేని వాడికి ఏ తండ్రి తన కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యడు. మహర్షి చెప్పిందంతా విన్నాడు దశవర్మ. తనకు బ్రతుకు తెరువు చూపించమని మహర్షిని అర్థించాడు అతడు. అతన్ని వెంట పెట్టుకుని చ్యవన మహర్షి బయలుదేరాడు. దశవర్మ చేతికి ఒక గుండ్రాయి వంటి వస్తువు ఇచ్చాడు మహర్షి. దశవర్మ, ఈ రాతి మూలంగా నీ దశ తిరుగుతుంది, పూర్తిగా నమ్ము అన్నాడాయన. దశవర్మ ఆశ్చర్యంతో తలమునకలయ్యాడు. ఒక రాయి తన అదృష్టాన్ని మార్చేస్తుందా? తన జీవితమంతా ఒక రాతి చుట్టూ అల్లుకుపోయిందా? అతడికి వెర్రిచూపు పడింది. నాయన, పూర్తిగా ఈ రాతిని నమ్ము. ఈ రాయి మామూలు రాయి కాదు, చింతామణి రాయి. అనేక వనమూలికలతో కలిపి ఈ రాతిని తయారు చేశాను. ఈ చింతామణి రాతికి విలువ కట్టేవాడు లేడు, దాదాపు అసాధ్యం. ఎటువంటి వ్యాధినైనా ఈ రాయి నివారిస్తుంది. తేనెతో రంగరించి ఈ రాతి గంధాన్ని రోగికి ఇవ్వాలి, అంతే అన్నాడు మహర్షి. మహాప్రసాదంగా స్వీకరించాడు దశవర్మ. ఆయనకు పడి పడి దండాలు పెట్టి ఆయన రుణం తీర్చుకోలేనిది అని చెప్పుకున్నాడు. ఆయన రుణం తీర్చుకోలేనిది అని సాష్టాంగపడ్డాడు. మహర్షి అతని భుజం తట్టి, రోగికి నీ వైద్యం మీద నమ్మకం కూడా ఉండాలి, అది చాలా ముఖ్యం. చింతామణి రాయి గొప్ప మహిమ కలదని ప్రచారం చేయి. పూజ గదిలో ఉంచి ఈ రాతికి నిత్యం పూజలు చేస్తూ ఉండు అన్నాడు. ఆయన చెప్పిన విషయాలను ఒకటికి రెండుసార్లు మననం చేసుకుంటూ ఆయన వద్ద సెలవు తీసుకున్నాడు దశవర్మ. తన ఇంటికి చేరుకుని తన తల్లితో జరిగిన విషయమంతా వివరించి చెప్పాడు. తమ యొక్క కష్టాలు తీరే రోజు వచ్చిందని తల్లి ఎంతగానో సంతోషించింది. తన కొడుకుకు అశ్వినీ దేవతలు దయతో చింతామణి రాతిని అనుగ్రహించారని ఆమె ప్రచారం మొదలుపెట్టింది. సర్వరోగాలను నయం చేసే శక్తి చింతామణి రాతికి ఉన్నదని ఆమె నలుగురికి చెబుతూ వచ్చింది. ఎవరికైనా సరే వైద్యం అందిస్తాడని కూడా తన కొడుకు గురించి ప్రచారం చేసింది ఆ తల్లి. అంతకుముందు భట్టారక వర్మ వద్ద వైద్యం చేయించుకున్న రోగులు ఆమె మాటలను నమ్మారు. తమ కొడుకైన దశవర్మకు భట్టారక వర్మ ఉత్తమమైన వైద్యం నేర్పించి ఉంటాడని రోగులు భావించారు. ఆ కారణంగానే దశవర్మ వద్దకు చింతామణి రాయి చేరి ఉంటుందని వాళ్ళు ఊహించుకున్నారు. దశవర్మ వద్దకు రోగులు రావడం మొదలుపెట్టారు. పూజ గదిలో ఉన్న చింతామణి రాతిని తన కళ్లకు అద్దుకుని బయటకు తీసుకువచ్చి రోజులకు చూపించేవాడు దశవర్మ. రోగులలో బలమైన భక్తి భావన ఉండడంతో వాళ్లకు చింతామణి రాతిలో గురి కుదిరేది. తేనెలో ఆ రాతిని అరగదీసి ఆ లేహ్యాన్ని రోగి చేత తినిపించేవాడు దశవర్మ. రోగుల నమ్మకమో రాతిలో ఉన్న మహిమో గాని రోగాలు తగ్గుముఖం పట్టేవి. దశవర్మ కోరకుండానే రోగులు హెచ్చు మొత్తంలో అతనికి డబ్బు ముట్ట చెప్పేవారు. త్వరలోనే దశవర్మ నగరంలోని ధనవంతుల సరసన తాను కూడా ఒకటిగా చేరాడు. ఆ క్రమంలోనే ఆ ప్రాంతాన్ని పాలించే రాజు దగ్గర నుండి ధనవర్మకు ఆహ్వానం వచ్చింది. రాణిగారికి అంతుపట్టని వ్యాధి సోకినట్టు, ఆ వ్యాధికి వైద్యం చేయాలన్నట్టు కబురు పంపాడు రాజు. చింతామణి రాతితోనే రాణికి వైద్యం చేశాడు దశవర్మ. ఆశ్చర్యకరంగా రాణికి కూడా జబ్బు తగ్గింది. అయితే రాజుగారి ఆస్థానంలో ఉన్న వైద్యుడికి దశవర్మ పట్ల బెదురు మొదలైంది. తాను తగ్గించలేని రోగాన్ని దశవర్మ తగ్గించేశాడు. తన స్థానంలో దశవర్మను రాజు నియమించే ప్రమాదం ఉంది. ఈ మేరకు నగరమంతటా పుకార్లు కూడా వ్యాపించాయి. ఆస్థాన వైద్యుడు విచారంలో మునిగిపోయాడు. ఆయన భార్య తన భర్త దుఃఖాన్ని గమనించింది. నిజంగా తన భర్తను ఆస్థాన వైద్యుడి పదవి నుంచి తప్పిస్తే అది సమాజంలో చాలా అగౌరవం కలిగిస్తుంది. ఆస్థాన వైద్యుడి వద్ద డబ్బుకి లోటు లేదు. కొన్ని తరాల పాటు కూర్చుని తిన్న ఆయన ఆస్తి తరగదు.
అయినప్పటికీ పరువు గురించి ఆలోచిస్తున్నాడు వైద్యుడు. తనంతట తానుగా ఆస్థాన వైద్యుడి పదవి నుండి తప్పుకోవలసిందిగా ఆయన భార్య సలహా ఇచ్చింది. అంతేకాకుండా తన స్థానంలో దశవర్మను తీసుకోవలసిందిగా రాజును కోరమని ఆమె భర్తకు నచ్చచెప్పింది కూడా. ఆస్థాన వైద్యుడికి భార్య ఇచ్చిన సలహా నచ్చింది. రాజు వద్దకు బయలుదేరబోయాడు ఆస్థాన వైద్యుడు. మీరు తిరిగి వచ్చే సమయానికి మీకు ఒక శుభవార్త చెబుతాను అన్నది ఆయన భార్య. ఆస్థాన వైద్యుడు ఆశ్చర్యపోయాడు. రాజుగారిని కలుసుకున్నాడు ఆస్థాన వైద్యుడు. తన భార్య ఇచ్చిన సలహాను తూచా తప్పకుండా రాజుగారికి తెలియపరిచాడు ఆయన. అప్పటికే దశవర్మ మీద రాజుకు మంచి అభిప్రాయం ఉంది. ఎంతో కాలం నుంచి నయం కాని వ్యాధిని నయం చేసి తన భార్యను కాపాడాడు దశవర్మ. ఆస్థాన వైద్యుడి సలహా ప్రకారం దశవర్మను ఆయన స్థానంలో నియమించడానికి రాజు నిర్ణయించుకున్నాడు. తన నిర్ణయాన్ని నిండు సభలో ప్రకటిస్తానని వైద్యుడికి తెలియపరిచాడు రాజు. ఆస్థాన వైద్యుడు తేలికపడిన మనస్సుతో ఇల్లు చేరుకున్నాడు. ఆయన ఇంట్లో ఎంతో సందడిగా ఉంది. ఇంటి నిండా ఇరుగు పొరుగు ఆడవాళ్లు, నగరంలో ఉన్న దగ్గరి బంధువులు అందరూ కనిపించారు. ఆయన ఇంట్లో పండుగ వాతావరణం నెలకొని ఉంది. వైద్యుడికి భార్య ఎదురొచ్చింది. మీకు ఒక శుభవార్త చెబుతానన్నాను కదా అంది భార్య. ఆమె పట్టుచీర కట్టుకుని తన శరీరం నిండా నగలు ధరించి ఉంది. వైద్యుడికి మరో ఆశ్చర్యకరమైన దృశ్యం కనిపించింది. దశవర్మ ఆయన తల్లి కూడా తన ఇంట్లో కనిపించారు. వాళ్లు తన ఇంటికి ఎందుకు వచ్చారో ఎంత ఆలోచించినా వైద్యుడి బుర్రకు తోచలేదు. ఇదంతా ఒక ఎత్తు. దశవర్మ ఆయనను సమీపించి ఆయన పాదాలకు నమస్కారం చేశాడు. వైద్యుడిని భార్య సమీపించి, దశవర్మ మన ఇంటికి అల్లుడు కాబోతున్నాడండి. మన అమ్మాయి వారి కుటుంబానికి నచ్చింది. ఇప్పుడే పెళ్లి చూపులు జరిగాయి అంది. వైద్యుడికి తాను చూస్తున్నది వింటున్నది కలో నిజమో అర్థం కావడం లేదు. ఎంతగానో ఆనందించాడు వైద్యుడు. దశవర్మను లేవదీసి మనసారా కౌగిలించుకున్నాడు. నాయనా, నీవు మాకు అల్లుడిగా దక్కడం మా అదృష్టం. ఎవ్వరూ నయం చేయలేని వ్యాధిని నువ్వు నయం చేస్తున్నావు. నాకు చాలా చాలా గర్వంగా ఉంది అన్నాడు వైద్యుడు. వైద్యంలో ధన్వంతరి వంటి వారు మీరు. వైద్యంలో ధన్వంతరి వంటి వారు మీరు. తమకు అల్లుడినయ్యే అదృష్టం నాకు దక్కింది అన్నాడు దశవర్మ తడిసిన కళ్లతో. ఆ తర్వాత వైద్యుడు తన భార్యను ఎంతగానో అభినందించాడు. తన భార్య తెలివితేటల మూలంగా రెండు సమస్యలు ఒకే కాలంలో పరిష్కరించబడ్డాయి. ఒకటి తన ఆస్థాన వైద్యుడి పదవి, రెండవది తన కూతురుకు ఉత్తమమైన సంబంధం తీసుకురావడం. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మామయ్య గారు రచించిన రైతే రాజు పిల్లల కథల సంపుటిలోని 24వ కథ ఒకే దెబ్బ రెండు పిట్టలు అనే కథ విన్నారు. నిజమే కదా, రాజవైద్యుని యొక్క భార్య ఎంత సముచితంగా ఆలోచించిందో, ఎంత దూరదృష్టితో ఆలోచించిందో మనకి ఈ కథ ద్వారా అర్థమైంది కదా. రాజవైద్యుడిగా తమ అల్లుడే ఆ స్థానంలో నియమింపబడ్డం, అతడే తమకు స్వయంగా అల్లుడయ్యేలా చూడడం ఆమె ప్రదర్శించిన తెలివితేటలకు నిదర్శనం. కాబట్టి మనం ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు ఒక్క ఫలితమే కాకుండా అవసరమైతే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అనే విధంగా రెండు ఫలితాలు పొందగలవేమో. ఆ విధంగా ఆలోచించే తెలివితేటలు మీరు పెంచుకోండి. మరి ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారికి మన యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మళ్ళీ రేపు మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.